శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది ఫలితాలు తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలించినప్పుడు, మరి ఈ ఉగాది నుంచి అదృష్టమైనటువంటి స్థానంలోకి మారబోతున్న రాశుల్లో మరి ప్రప్రథమంగా మనం తులారాశి వారిని ఖాతాలో వేసుకోవచ్చు. దీనికి అనుగుణంగానే వీళ్ళ యొక్క ఆదాయ వ్యయాలు పరిశీలించినప్పుడు ఆదాయం 11, వ్యయం 5 అని చెప్పడం జరుగుతుంది. అయితే ఒక ఖర్చు కన్నా ఎక్కువ డబల్ ఆదాయం వస్తుంది. 100 రూపాయలు సంపాదిస్తే 50 రూపాయలు ఖర్చు పెట్టినట్టు ఉంది జాతకం. అయితే వాస్తవానికి అలా కాదు, వీళ్ళ ఎక్కువగా 100 రూపాయలు వస్తే 500 ఖర్చు పెడతారు అన్నమాట. కానీ ఇక్కడ ఈ సంవత్సరం ఏంటంటే వీళ్ళకి ఆదాయం పెరగడం వల్ల ఏదైనా ఒక స్థిరాస్తి, విలువైన ఎసెట్ కొనుక్కునే అవకాశం ఉంటుంది. రాజపూజ్యం, అవమానం రెండు సమానంగా ఉన్నాయి. ఎక్కువ సెలబ్రిటీ రంగంలో ఉంటారు ఈ తులారాశి వారు. సాధారణ జనంతో పెద్దగా వీళ్ళకి పని ఉండదు. ఏదో సినిమా సక్సెస్ అయింది రాజపూజ్యం, హిట్ అయింది అవమానం, అంతే తప్ప పెద్దగా ఏమీ పబ్లిక్తో పెద్ద సంబంధం ఉండదు. కాబట్టి రెండు సమానంగా ఉన్నాయి. మొత్తం మీద ఆదాయం బాగుంది తులారాశి వారికి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో మరి అదృష్టమైనటువంటి స్థానంలోకి మారుతున్నటువంటిది శని భగవానుడు. తులారాశి వారికి శని యోగకారకుడు. అందుకనే తులారాశి అందే శని ఉచ్చ పొందుతూ ఉంటాడు. ఎక్కువగా ఈ రాశి వారి జాతకం అంతా కూడా శని యొక్క స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. శని ఎక్కువ బలంగా ఉంటే వ్యక్తిగతంగా ప్రతిష్ట కలిగి స్వతంత్ర వృత్తుల్లో ఉంటారు, కష్టపడకుండా డబ్బు సంపాదిస్తారు. శని బలహీనమైన స్థానంలో ఉంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, అయినప్పుడు కూడా కంఫర్ట్గా ఉంటారు. అంటే ఉదాహరణకి ఈ రాశిలో ఎలా ఉందంటే శని బలంగా ఉంటే టాప్ సినిమా హీరోలాగా ఉంటారు. అదే శని బలహీనంగా ఉంటే ఈ 24 సంస్థల్లో క్రాఫ్ట్స్లో ఏదో ఒక టెక్నీషియన్ గానో సైడ్ డ్యాన్సర్ గానో ఉండడం జరుగుతుంది. అంటే మొత్తం మీద మాత్రం రంగం మాత్రం అదే ఉంటుంది, తేడాలు ఉంటాయి అంతరంగాలు. అందువలన శని 6వ స్థానంలోకి రావడం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి కష్టపడుతున్నటువంటి వారికి మంచి ప్రయోజనం లభించడం జరుగుతుంది. మొత్తం మీద వృత్తిలో అనూహ్యంగా మార్పు రావడం జరుగుతుంది. విదేశ అవకాశాలు వస్తాయి, గుర్తింపు రావడం జరుగుతుంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఎవరైతే టెక్నీషియన్సు అంటే నిరుద్యోగులు లాంటి వాళ్ళకి ఎక్కువగా ఈ రాశిలో సినిమా, టీవీ, మీడియా, అలాగే యూట్యూబు, ముఖ్యంగా మరి సాఫ్ట్వేర్ రంగం, దాని తర్వాత ఫైనాన్స్ అండ్ బ్యాంకింగు, ఆటోమొబైల్, అలాగే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళకి మరి ఉపాధి అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ముఖ్యంగా విదేశంలో ఉన్నటువంటి విద్యార్థులకి మరి ఈ ఉగాది నుంచి అంటే ఏప్రిల్ నెల ప్రారంభమే అనుకోండి, 100% మీరు చేరాలే కానీ ఉద్యోగం రెడీగా ఉంటుంది, వెళ్ళి చేరడమే ఆలస్యం. అలాగని ముందు ఏదో పెద్ద ఉద్యోగం కాకుండా వచ్చిన అవకాశాన్ని చేర్చుకుంటే నెమ్మదిగా అది పైకి రావడం జరుగుతుంది. కాబట్టి 99% ఈ తులారాశిలో ఉన్న వాళ్ళకి ఈ ఉగాది నుంచి ఏ రంగంలో ఉన్నవాడు ఖాళీగా ఉండడం మాత్రం ఉండడు, ఏదో ఒక ఉద్యోగంలో చేరడం జరుగుతూ ఉంటుంది. అలాగే వాళ్ళ ఆదాయం అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా దానికి అనుగుణంగా నెక్స్ట్ ఏంటంటే అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి గురు భగవానుడు కనబడ్డ కానీ అష్టమంలో గురువు చాలా అవమానాన్ని, రాజ్య భ్రష్టుని చేస్తూ ఉంటాడు. ఇదే సమయంలోనే మరి మరి పెద్ద పెద్ద వాళ్ళంటారా రాజ్యాన్ని, అధికారాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే అవమానాలు జరుగుతూ ఉంటాయి. అయితే ధనం వస్తూ ఉంటుంది, కానీ దానివల్ల కొంత అపకీర్తి రావడం జరుగుతూ ఉంటుంది. అటువంటి మరి అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురువు మే 15 వరకు కూడా అష్టమంలో ఉంటూ అంటే ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి మంచి నేమ్ తీసుకొస్తాడు, మంచి ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారు. అదే వేరే రంగంలో ఉన్న వాళ్ళకి కొన్ని అవమానాలు తప్పవు. అయితే మే 15 తర్వాత భాగ్యస్థానం అయినటువంటి మంచి పుణ్యస్థానంలోకి వెళ్ళడం వల్ల జాతకుడి యొక్క వ్యక్తిగతంగా అతనికి అదృష్టవంతుడు అవుతాడు. అతని సంతానానికి కలిసి వస్తుంది, మంచి కార్యక్రమాల్లో పాల్గొంటాడు, విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి, మిత్రులు, కొత్త బంధువులు, మిత్రులు ఏర్పడుతూ ఉంటారు. అలాగే భాగ్యస్థానం అంటే పాటు దాంతోపాటు 1, 5, 9 స్థానాలు యాక్టివేట్ అవుతాయి. పూర్వపుణ్యం కలిసి వస్తుంది. గత జన్మలో చేసిన మంచి పనులు ఈ జన్మలో కలిసి రావడం వల్ల మంచి పుణ్యస్థానాలు చేస్తారు, పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు, మంచివారిని కలుసుకుంటారు. మొత్తం మీద చాలా ఎక్సలెంట్ మాట. అటు శని భగవానుడు 6వ స్థానం, ఇటు గురువు 9వ స్థానం. ఏ గ్రహం ఎక్కడుంటే మంచి ఫలితం ఇస్తుందో ఆ విధంగా ఈ తులారాశి వారికి ఈ రెండు కామన్గా అదృష్టాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక దాని తర్వాత ఏంటంటే రాహువు, కేతువు.
కేతువు కూడా మీకు 12వ స్థానంలో సంచరిస్తూ మే 18వ తారీఖు వరకు అనవసర వ్యయాలు, మోసపోవడం, నష్టపోవడం, అనారోగ్య సమస్యలు ఇవన్నీ జరిగి ఉంటాయి. మే 18 తర్వాత 11వ స్థానంలోకి వెళ్ళబోతున్నాడు. అంటే ఒక విధంగా మరి చేసిన పుణ్యం ఈ సమయంలో కలిసి వస్తుందన్నమాట. గతంలో పెట్టుబడి పెట్టినవి ఇప్పుడు లభించే అవకాశం ఉంది. ఒక మంచి ఆధ్యాత్మికవేత్త కానీ, బాగా విజ్ఞానం జ్ఞానం కలిగినటువంటి ఒక గురువు కానీ మీకు సహకరిస్తే మీ యొక్క అభివృద్ధికి కారణం అవడం జరుగుతూ ఉంటుంది. మీరు కూడా నిరంతరం ఒక గొప్ప మేధావిని సంప్రదించి మీ యొక్క దినచర్య అవ్వచ్చు, మీ యొక్క కార్యక్రమాలు ప్రారంభించుకోవడం వల్ల మంచి అవకాశం వస్తుంది. కేతువు 11లో ఉన్నప్పుడు మీరు నిరంతరం విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల ఎటువంటి బ్రేక్స్ లేకుండా కంటిన్యూగా మీ వృత్తి వ్యవహారాలు సాగే అవకాశం ఉంటుంది. ఈ గ్రహాలు కూడా ఓకే. ఇక ముఖ్యంగా మనం రాహుగ్రహం, సరే చాలా కాలంగా 18 నెలలుగా మీకు సహకరిస్తూ వస్తున్నటువంటి రాహుగ్రహం మే 15 వరకు కూడా 6వ స్థానంలో శని భగవానుతో కలిసి అటు పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లో ఉన్నవారికి కానీ, అవి స్థాపిద్దాం అనుకున్న వారికి, మెడికల్ రంగంలో ఉన్న వాళ్ళకి, పెద్ద పెద్ద యంత్రాలు ఉపయోగిస్తున్న వారికి, ఏరోనాటిక్స్, ఎయిర్లైన్స్ అటువంటి వాటికి చాలా సహకరిస్తుంది. ఇది ఓకే. అయితే మనకి 18వ తారీఖు మే తర్వాత రాహు 5వ స్థానంలోకి రావడం జరుగుతుంది. అది ఒక విధంగా స్వక్షేత్రం అవుతుంది. దానివల్ల అనూహ్యంగా వృత్తిలో మార్పు రావచ్చు మీకు. మే 10, 18 తర్వాత ప్రస్తుతం చేస్తున్న వృత్తి టెంపరీగా విడిచిపెట్టి వేరే ఓ సినిమా తీయొచ్చు, పాలిటిక్స్లో ప్రవేశించవచ్చు, ఒక వ్యాపారంలోకి మారవచ్చు. అది జాగ్రత్తగా ఆలోచించండి. చాలా వరకు ఈ సమయంలో స్పెక్యులేషన్ వల్ల, షేర్ మార్కెట్ వల్ల, జూదం వల్ల, రేసుల వల్ల, ఇతరులని నమ్మడం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. నమ్మక ద్రోహం జరుగుతుంది, అవమానం జరుగుతుంది. అలాగే మీకు బాగా ఇష్టమైన వారికి ఏదో విధంగా బ్రేకప్ జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా లవ్ అఫైర్స్లో ఉన్నవాళ్ళు, అఫైర్స్లో ఉన్న వాళ్ళకి ఏదో విధంగా బ్రేకప్ జరిగి అపోహలకి, అనర్థాలకి కారణమయ్యే అవకాశం ఉంది. అంటే ఒక విధంగా కొంతమందికి ఇది మంచి కూడా కావచ్చు, ఒక విధంగా కొంతమందికి ఇది మంచి కూడా కావచ్చు. ఏదైనా 5లో రాహు ఉన్నప్పుడు ఏదైనా ఇన్వెస్ట్ చేసే ముందు, ఏదైనా కొత్తగా అగ్రిమెంట్ చేసే ముందు, సైన్ చేసే ముందు జాగ్రత్తగా వ్యవహరించండి. చాలా వరకు ఫైనాన్స్ విషయంలో ఇతరులకు సలహాలు ఇవ్వడం 100% మానివేయడం మంచిది. మీరు కూడా కొత్తగా పెట్టుబడి పెడదాం అనుకున్నప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. సో ఏదైనా మనం ఈ ఉగాది ఫలితాలు పరిశీలించే ప్రయత్నంలో మీకు మెయిన్ గ్రహాలు చాలా ఫేవర్గా ఉన్నాయి. రాహు ఒక్కడ 5వ స్థానంలో ఉండడం వలన మీ యొక్క మనసుని బలహీనపరిచి వ్యసనాల వైపు, ఈజీ మనీ సంపాదిద్దామనే ఆలోచన వైపు మళ్లించే అవకాశం ఉంది. ఇది పెద్దవారి మీద పెద్ద ప్రభావం ఉండదు. కానీ ఎవరైతే స్టూడెంట్సు, టీనేజర్సు, 22 years, 26 years లోపు ఉన్న వాళ్ళ మీద దీని ప్రభావం ఎక్కువగా ఉంది. ఏదైనా లవ్లో పడడం, అది బ్రేక్ అవడం, ఏదైనా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళడం, అది ఫెయిల్ అవ్వడం కూడా జరగవచ్చు. అయితే 6వ స్థానం బాగుంది, ఉద్యోగాన్ని బాగుంటుంది. కానీ అది ఊరిక ఊహలతో ప్రయాణిస్తూ ఏదో మనీతో కొనొచ్చు అన్నటువంటిది పక్కన పెట్టి సొంత ప్రయత్నంతో, దృఢ నిర్ణయంతో, విశ్వాసంతో కష్టపడి ప్రయత్నం చేస్తే మాత్రం 100% ఫలితం శని ప్రభావంలో వస్తుంది. ఈజీగా మనం సంపాదించవచ్చు, బ్యాక్డోర్లో వెళ్ళొచ్చు, డబ్బుతో కొంట ఏదైనా సాధ్యం అవుతుంది అనుకున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వారికి అవమానం తప్పదు. కాబట్టి ఏదైనా మీ నిర్ణయం బట్టి ఆధారపడి ఉంటుంది. బట్ ఏదైనా తులారాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం జీవితంలో సువర్ణ అధ్యాయాలతో లిఖించే విధంగా సుమారుగా ఒక 30 సంవత్సరాల తర్వాత మళ్ళా ఇటువంటి స్థితిని మీరు చూడబోతున్నారు. ఈ ఉగాది సందర్భంగా ద్వాదశ రాశుల వారికి చక్కని పరిహార మార్గం తెలియపరచడం జరుగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సమస్యల్లో ఆర్థికపరమైనటువంటి సమస్య, రుణ బాధలు, ధనం సరిపోవడం ఒకటైతే, మరి కొంతమందికి అనారోగ్యపరమైనటువంటి సమస్యలు, హెల్త్ ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంటుంది. అంటే సాధారణంగా ఈ అనారోగ్య సమస్యలు బయట వారికి అర్థం కావు. ఆరోగ్యంగా ఉన్నవాడికి అనారోగ్య సమస్యల గురించి పెద్ద అలాగే అనుకుంటారు తప్ప పెద్దగా ఇతనికి దాని గురించి పెద్ద బాధ ఉండదు. అనారోగ్యంతో బాధపడుతున్న వాడికి ఆ బాధ తెలుస్తూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా బాగుండి ఎటువంటి లోటు లేని వాడికి ఆర్థిక సమస్యలు అర్థం కావు. ఆర్థిక సమస్యలు ఎలా ఉంటాయి, అది ఉండడం వల్ల ఏ విధమైన ఇబ్బందులు ఉంటాయని కొంతమందికి అర్థం కాదు. ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో చాలామందికి, అంటే ఇప్పుడున్నటువంటి పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉన్నటువంటి జనరేషన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి అసలు ఫైనాన్స్ ప్రాబ్లం అంటే తెలీదు, అసలు ఆకలి అంటే ఎలా ఉంటుందో కూడా తెలీదు. అంటే ఇది ప్రస్తుతం వీటన్నిటికీ ఏదైనా చక్కని ఆరోగ్యం, మంచి ఫైనాన్షియల్ పొజిషన్ ఇవ్వాలంటే దానికి మనం ఆరాధించవలసినటువంటి గ్రహం ఏకైక గ్రహం సూర్య భగవానుడు.
సూర్య భగవానుడు అనుగ్రహం ఉంటేనే ఈ రెండు ఆరోగ్యం, ఐశ్వర్యం రెండు కూడా లభిస్తాయి. మిగతా గ్రహాలు ఎలా ఉన్నా మనకు అనవసరం. ఒక్క రవి బలంగా ఉంటూ రవిని పూజించుకుంటే 100% ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అందువలన ఏంటంటే మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నుంచి సూర్య భగవాను ఆరాధిస్తూ ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని ఆదివారం నియమంగా ఉండడం. దాని తర్వాత ఏంటంటే ఈ క్యారెట్ ఏదైతే ఉందో అది ఆదివారం రోజు గోవులకి పెట్టడం వల్ల సూర్య భగవానికి సంతృప్తి కలుగుతుంది. అంటే క్యారెట్ ఆవులకి పెట్టవలసి ఉంటుంది. సూర్యునికేమో అవకాశం ఉన్నవాళ్ళు ఆదివారం రోజు పాయసం, అంటే గోధుమ నూకతో చేసినటువంటి హల్వా కానీ పాయసం కానీ నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. పెట్టిన ప్రసాదాన్ని మీరు స్వీకరించవలసి ఉంటుంది. అంటే సూర్యభగవానుడికి దంతాలు, పళ్ళు ఉండవన్నమాట. అంటే కొన్ని కారణాల వల్ల దక్ష యజ్ఞంలో ఆ విధంగా జరిగింది. అందువల్ల మెత్తని పదార్థాలు, పాలుతో చేసినటువంటి కోవా, గోధుమలు ఇష్టం కాబట్టి ఆ ప్రసాదం పెట్టడం వల్ల మనకి ఐశ్వర్యం లభిస్తూ ఉంటుంది. టెక్నిక్గా చూడండి, మీరు మన మామూలు వరి అన్నం కన్నా ఈ గోధుమ రొట్టి ఎవరైతే తింటూ ఉంటారో ఎక్కువ, అంటే రెండు పూటలు కూడా తినచ్చు, వారి యొక్క ఐశ్వర్యానికి, సంపదకి మామూలుగా మనం వరి అన్నం తినే వాళ్ళకి ఒకసారి కంపేర్ చేసుకోండి. అంటే రవి అనుగ్రహం ఈ గోధుమ వినియోగం వల్ల రాస్తుంది కాబట్టి నానబెట్టిన గోధుమలు కూడా ఆవుకి పెట్టడం వల్ల, క్యారెట్ పెట్టడం వల్ల, మీరు కూడా అవి ఆహార పదార్థాలుగా తీసుకోవడం వల్ల అది కంటి చూపు పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఆరోగ్యం కూడా కలుగుతుంది. బట్ ఏదైనా సూర్య ఆరాధన, సూర్యాష్టక పారాయణ, ఆదిత్య హృదయం నేర్చుకుంటే, చదువుకుంటే మొత్తం ఏ గ్రహ పరిహారానికైనా ఒకటే సమస్య, సూర్య ఆరాధన. స్వస్తి.